హాయ్ అండి, ఈరోజు వీడియోలో నడుము లూజ్ తక్కువ ఉండి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఏంటో ఈరోజు వీడియోలో చూపిస్తాను. మెయిన్ వచ్చేసి ఇలాంటి వాళ్ళకి చెస్ట్ దగ్గర పట్టేసినట్టు ఉంటుంది. అలాంటి ప్రాబ్లం రాకుండా నేను ఈ మెథడ్లో అయితే చెప్తాను చూడండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే నేను లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టేసుకున్నాను. ఇక్కడ ఎడ్జెస్ అనేవి హెచ్చు తగులు వచ్చినాయి కదా, ఆ హెచ్చు తగులుని కరెక్ట్గా చేయడానికి నేను ఎల్ స్కేల్ సహాయంతో అయితే ఇలా ఫోల్డింగ్ వైపుకి ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఒక పావు ఇంచు వరకు ఎగస్ట్రా ఖర్చు కోసం వీళ్ళు ఒక 1 ఇంచ్ అయితే పెంచమన్నారండి హైట్. ఈ దీనికోసం ఒక 1 ఇంచు, మొత్తానికి నేను ఒక 1.25 ఇంచు వరకు ఎగస్ట్రా తీసేసుకున్నాను. ఇక్కడ కట్ చేసేయండి, ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసేయండి. చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అంటున్నారు కదా, వాళ్ళకి ఈ మెథడ్ అనేది బాగా యూజ్ అవుతుందండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఇది అయిపోయిన తర్వాత వచ్చేసి నడుము లూజ్ చూడండి. చాలామంది ఏం చేస్తారంటే నడుము లూజ్తో blousecutting చేస్తారు కదా, నేను అదే చేస్తాను. ఇప్పుడు చూడండి ప్రాబ్లం అనేది ఎక్కడ వస్తుందో. సో ఇప్పుడు మొత్తానికి నడుము లూజ్ వచ్చేసి ఇక్కడ ఉక్సు పట్టి దగ్గర నుంచి కాజా పట్టి వదిలేస్తే 32.5 వచ్చింది. ఈ 32.5ని మనం 4 భాగాలు చేసుకుందాం. క్యాలిక్యులేటర్తో చేస్తున్నాను నేను, మీరు టేప్ని 4 ఫోల్డింగ్ చేసుకున్నా కూడా మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, 32.5ని 4 భాగాలు చేస్తే 8 మీద ఒక గీత వచ్చింది. ఓకేనా? ఆ 8 మీద ఒక గీత కూడా నేను మార్కింగ్ వేసేస్తాను. ఇక్కడ 8.1 ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, అంటే ఇక్కడ డాట్ కోసం 1 ఇంచు, ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక 2 ఇంచులు. ఓకేనా? ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి హైటు బ్యాక్ పార్ట్లో డాట్ దగ్గర నుంచి ఎక్కడికైతే మనం ఎగస్ట్రా మార్కింగ్ వేసామో అక్కడి నుంచి చూసుకుని పైన ఒక పావించు, ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావించు, అంతే. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇదంతా వచ్చింది మనకి 9.1. ఇక్కడ కూడా 9.1 కింద తీసుకుంటున్నాను చెస్ట్ కింద, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఇక్కడ నేను మంచి టిప్ అయితే మీతో షేర్ చేస్తాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు మార్కింగ్ వేసాం కదా, అక్కడ కూడా ఒక స్కేల్తో మార్కింగ్ వేస్తే మనకు బాక్స్ లాగా రెడీ అయిపోతుంది. నెక్ డీపు, వీళ్ళు హైట్ పెంచాను కదా, నెక్ కూడా పెంచమన్నారు డీప్ అనేది. సో కింద మనకి పట్టి అతుక్కుంటానికి ఎంత అయితే పావించి వదిలేస్తామో అంత వదిలేసుకుని ఇక్కడ వీపు పార్ట్ని సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. మన బ్లౌజ్ ఉంటుంది కదా బ్యాక్ పార్ట్, అది వీపు పార్ట్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకుంటే మనకి నెక్ డీప్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. 10.5 అలా వస్తుందండి. సో ఇది కూడా అయిపోయింది. వీళ్ళకి షోల్డర్ వచ్చేసి 5.5, 5.5 గానే ఒక 2 గీతలు ఎక్కువ అలా తీసుకోవచ్చు, 5.5 సరిపోతుంది. నెక్ డీప్ వీళ్ళకి 12 ఇంచులు కదా. యాక్చువల్గా మన మెథడ్ ప్రకారం ఆర్మ్ లూజ్కి 1 ఇంచు కప్పితే చెస్ట్ వస్తుంది, కానీ ఇప్పుడు నేను కొంచెం డిఫరెంట్గా చెప్తున్నాను కదా. చూడండి, షోల్డర్ దగ్గర అంటే మనకి ఫుల్ షోల్డర్ వచ్చేసి మనకి 5.5 తీసుకున్నాం కదా, ఈ షోల్డర్ దగ్గర నుంచి ఖర్చు వదిలేగా ఎంత వచ్చిందో చిన్న షోల్డర్ చూసుకోండి. చూసుకుంటే మనకి ఆటోమేటిక్గా నెక్ అనేది వస్తుంది. 2.25 రావాలి నెక్, ఆ 2.25 వచ్చేస్తుందండి. చూడండి 2.25 వచ్చింది. ఓకేనా? కింద 3 ఇంచులు తీసేసుకోండి.
3 ఇంచులు తీసుకుని మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. లైన్ వేసేసుకుని ఆ తర్వాత వచ్చేసి కర్వ్ స్కేల్ తోటి ఇలాగ రౌండ్ తిప్పేసేయండి. ఇప్పుడు నెక్ అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి చంక డౌన్, ఈ పైన 5.5 తీసుకున్నాం కదా, కింద కూడా 5.5 తీసుకోవాలి స్ట్రైట్గా లైన్గా రావడానికి. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసి చంక డౌన్ నేను 6 ఇంచులు తీసుకున్నాను. 6 ఇంచులకి ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ ఎల్ షేప్ దగ్గర 1.5 ఇంచులు తీసుకోవాలి. 1.5 ఇంచులు తీసుకుని కరువు స్కేల్ తోటి ఇలా కరువు స్కేల్ తోటి మనం రౌండ్ అయితే తిప్పేసుకోవాలి. ఇలా రౌండ్ తిప్పేసుకోండి. ఇలాగ రౌండ్ తిప్పేసుకోండి. ఇప్పుడు షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. సో నాకు ఎంత వచ్చింది ఇక్కడ 8 మీద ఒక్క గీతలాగా వచ్చింది. నడుము ఎంత ఉందో అంత వచ్చింది. కానీ మనకి ఆర్మ్ లూజ్ అంత లేదు. నేను చెక్ చేస్తే నాకు ఎంత వచ్చింది, 8 పాతక్కువ 9 ఇంచులు వచ్చింది నాకు. కానీ ఇక్కడ మ్యాచ్ అవ్వట్లేదు నాకు. అలాగే కట్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. చంక దగ్గర పట్టేస్తుంది, ఖచ్చితంగా పడుతుందండి. ఇప్పుడు చూడండి ఎంత వచ్చిందో చెప్తాను చూడండి. చూడండి 8 మీద ఒక గీత వచ్చింది. నాకు చెస్ట్ ఎంత ఉందో ఆర్మ్ లూజ్ కూడా అంతే వచ్చింది. అంటే అలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇప్పుడు మనకి నడుములో 4వ భాగం అనేది ఆర్మ్ లూజ్కి రావాలని చెప్తారు కదా చాలామంది. అలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే మనకి చెస్ట్ దగ్గర పట్టేస్తుంది ఇలా చేయడం వల్ల. కాబట్టి నేను చూడండి ఇప్పుడు ఆర్మ్ లూజ్ కూడా చెక్ చేసి మీకు చెప్తాను ఎంత వచ్చింది ఏంటనేది. ఇలా నీట్గా పెట్టేసుకుని చూసుకోండి. ఇక్కడ నుంచి ఇంతవరకు, ఇక్కడ నుంచి ఇలాగా చూసుకుంటే నాకు ఎంత వచ్చింది, 8.9 వచ్చింది. 8.9, ఒక గీత తక్కువ 9 వచ్చింది. ఒక గీత తక్కువ 9 అంటే ఇక్కడ నాకు ఎంత తేడా వస్తుంది చూడండి. చెస్ట్ దగ్గర పట్టకుండా ఎందుకుంటా చెప్పండి. ఇక్కడ నేను కొలుచుకుంటే ఒకలాగా వచ్చింది, మరి నాకు మాత్రం ఇక్కడ చెస్ట్ అనేది మ్యాచ్ అవ్వట్లేదు. ఓకేనా? కాబట్టి మనకి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితేనే మనకి చెస్ట్ అనేది ఈజీగా వస్తుందండి. ఈ మెథడ్ అనేది బాగా యూజ్ అవుతుంది. సో మనకి ఇప్పుడు వచ్చేసి ఎంత రావాలంటే ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, ఒక గీత తక్కువ 9 కదా, దీనికి 1 ఇంచ్ కప్పితే 10 ఇంచెస్ అనుకోండి. 10 అంటే ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక గీత తక్కువ 10 మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? నేను మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. నాకు ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వలేదు. ఆర్మ్ లూజ్కి ఎక్కడ మ్యాచ్ అయిందో అక్కడ ఒక మార్కింగ్ వేస్తున్నాను. ఇంత డిఫరెంట్ వచ్చింది. ఇప్పుడు చెస్ట్ లూజ్ చూడండి, చూసారా, ఒక గీత తక్కువ 10 వచ్చింది. అందుకనే నేను 1కి 10 సార్లు చెప్తాను, నడుము లూజ్తో బ్లౌజ్ కట్ చేసే కన్నా చెస్ట్ లూజ్ తోటి బ్లౌజ్ కట్ చేస్తేనే మీకు కరెక్ట్గా వస్తుంది. ఆ చెస్ట్ లూజ్ అనేది ఈజీగా తెలుసుకోవాలనుకుంటే కొత్త వారికి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ అనేది వచ్చేస్తుంది. చూడండి నాకెంత డిఫరెంట్ వచ్చింది చూసారా. ఒక హాఫ్ ఇంచు దగ్గరే చెస్ట్ పట్టేస్తుంది. ఫోల్డింగ్లో చూసుకుంటే 1 ఇంచు అలా ఉంటుందండి. సో కాబట్టి మీరు వీడియోస్ని స్కిప్ చేయకుండా ప్రతిదీ నేను చెప్పినట్టు చేసి మీరు ఖచ్చితంగా సక్సెస్ అయిపోతారు కట్ చేస్తే. ఇప్పుడు నడుని ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకున్నాను.
చూడండి, నేను ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో అలా మార్కింగ్ వేసేసుకుని హైట్ వచ్చేసి ఒక 4.25 వరకు తీసుకున్నాను. అంతే. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేద్దాం. ఎంత డిఫరెంట్ వచ్చిందో చూడండి. అందుకని ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే మనకి ఈజీగా చెస్ట్ అనేది వచ్చేస్తుంది. చాలామందికి బ్లౌజ్ చంక భాగం ఉంటుంది కదా, అక్కడి నుంచి ఉక్సు పట్టి వరకు ఇలాగ లాగేసినట్టుగా వస్తుంది, ఫ్రంట్ పార్ట్ పట్టేసినట్టుగా వస్తుంది అంటారు. ఇదే మెయిన్ కారణం. ఇక్కడ హాఫ్ ఇంచ్ డిఫరెంట్ వచ్చింది కాబట్టే మనకి నడుము లూజ్తో blousecutting చేసినప్పుడు ఆ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయాల్సి వస్తుంది. మనకి డీప్ నెక్ బ్లౌజ్ వచ్చేస్తే ఈజీగా మనకు ఆర్మ్ రౌండ్కి 1 ఇంచ్ కలిపేస్తే అయిపోతుందండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వచ్చేసి hands కటింగ్ 4 ఫోల్డింగ్ చేసేసాను. స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసాను హెచ్చు తగులు రాకుండా ఉండటానికి. ఆ తర్వాత వచ్చేసి ఈ హెచ్చు తగులు ఉన్నవి ఎల్ స్కేల్ సహాయంతో కట్ చేసేసాను. ఇక్కడ చూడండి, నాకు బోర్డర్ వచ్చిందో లేదో చెక్ చేస్తున్నాను. ఇక్కడ నాకైతే పట్టి హెమ్మింగ్ పట్టి అతికేసుకుంటానండి. సో దానికోసమే నేను ఇలాగ మార్కింగ్ వేసుకుంటున్నాను. హైట్ ఒకసారి చెక్ చేసేయండి. ఆ తర్వాత ఇంకొక మార్కింగ్ వేసేయండి ఒక పావు ఇంచు వరకు. చంక డౌన్ వచ్చేసి 3.25 తీసుకోండి, ఏది 9 నెంబర్ కదా అందుకుని. తర్వాత వచ్చేసి క్రాస్గా లైన్ వేసేసేయండి. అంటే మనకి ఎంత వచ్చింది, 8.9. తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచులు. ఈ హ్యాండ్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకుని కరువు తీసేసేయండి. ఈ 1 ఇంచుకి ఈ ఆర్మ్ లూజ్కి మిడిల్లో 3/4 ఇంచు లోతు తీసుకుని ఇలా కరువు తీసేసేయండి. అంతే, సరిపోతుంది. నీట్గా వచ్చేస్తుంది, ఎక్కడ కూడా ముడతలు రావు. అంతే. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో షేప్ అనేది. ఇక్కడ నాకు సైడ్కి జాయింట్లు పడతాయి, కుట్టేటప్పుడు వేసుకుంటాను. hands కటింగ్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి front part cutting. Cross cutting అయితే క్రాస్గా వేసుకోవాలి, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా వేసుకోవాలి. ఈ లోతు కూడా కట్ చేసేయండి ఇలాగా. కట్ చేసుకుని పక్కన పెట్టుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేయండి. తర్వాత వచ్చేసి మనకి ఫోల్డింగ్స్ ఉన్నాయి, మన వైపు పెట్టేసుకుందాం. ఫ్రంట్ ఓపెన్ కదా, క్లోజ్ అన్నది కూడా ఆపోజిట్లో పెట్టేసుకుందాం.
ఇలా క్రాస్గా పెట్టేసేయండి. ఇలా క్రాస్గా పెట్టేసుకుని క్రాస్ కటింగ్ కాబట్టి స్ట్రేట్ కటింగ్ అయితే స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకుందాం. ఇలాగ మొత్తం బ్యాక్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా అటు ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసేసుకోండి. మన మెథడ్ ప్రకారం సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాం. ఈ నెక్ దగ్గర కూడా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలా నీట్గా వేసుకోండి లైను. ఇక్కడ ఒక 2 ఇంచెస్ అనేవి ఎక్స్ట్రా తీసుకోమని చెప్తారు కదా, చెప్తాను దాని గురించి కూడా చెప్తాను నేను ఈరోజు వీడియోలో. 2 ఇంచెస్ ఫోల్డ్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ వస్తుందని చెప్తారు కదా. సో ఇప్పుడు నేను ఫోల్డింగ్ చేశాను కదా, దాని రిజల్ట్ ఎలా ఉంటుందో చూడండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లో తీసేసేయండి. లో తీసేసుకుని ఇలా తీసేసుకోండి. సో ఇక్కడ కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఓకేనా? బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోవాలి. షోల్డర్ కుట్టు షోల్డర్ మీదే ఉండాలి, ముందుకు రాకూడదు. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. మనము ఎక్కడైతే నెక్ డీప్ వచ్చిందో అక్కడ పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద నెక్ డీప్ ఉంటుంది కదా, అంతవరకు చూసుకోండి. ఇలాగా ఎంత వచ్చింది నాకు, పాతకు 7 వచ్చింది. పాతకు 7 ఇక్కడ మార్కింగ్ వేసేసేయండి. పైనుంచి కింద వరకు పాతకు 7కి మార్కింగ్ వేసేసేయండి ఇలాగా. ఓకేనా? ఇలా కరువు తీసేసేయండి నీట్గా ఇలాగా. తర్వాత వచ్చేసి మనకు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కూడా తెలియాలి. ఇక్కడ ఏమంటారు చాలామంది, చిన్న సైజు బ్లౌజ్ వస్తే 1 ఇంచు, పెద్ద సైజు బ్లౌజ్ వస్తే హాఫ్ ఇంచ్ ఏదో చెప్తారు కదా, అలాగ ఒక మార్కింగ్ అయితే వేసేసాను. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో చూసుకుందాం. పైన ఖర్చుతో కలిపి నాకైతే 15.5 వచ్చిందండి. ఓకేనా? నాకు ఖర్చుతో కలిపి 15.5 వచ్చింది. ఆ 2 ఇంచెస్ ఫోల్డింగ్ చేసిన తర్వాత హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ అంటారు కదా, ఎలా తీసుకున్నా కూడా నాకు ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది 15 ఇంచులు వచ్చింది, 15.5 వచ్చింది. పైన నేను షోల్డర్ దగ్గర నుంచి కొలుచుకుంటున్నాను. దీనికి ఎంత వచ్చింది చూడండి, 13 ఇంచులు వచ్చింది. చూసారా? అంటే ఎంత తేడా, ఫ్రంట్ పార్ట్ మొత్తం నాశనం అయిపోతుంది ఇలా బ్లౌజ్ కుట్టామంటే.
ఎందుకో తెలుసా, వీళ్ళు హైట్ పెంచేసాం కదా, మరి హైట్ పెంచినప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా పెరుగుతుంది కదా, చెస్ట్ అనేది జారిపోతుంది. ఎప్పుడైనా సరే ఆల్రెడీ కుట్టిన బ్లౌజులకు మాత్రమే హైట్ పెంచమంటారండి. ఇక్కడ చూడండి, ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకుని ఉక్సు పట్టి దగ్గర నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచు. తర్వాత వచ్చేసి హైట్ వచ్చేసి ఇలాగా ఖర్చుతో కలిపి హైట్ తీసేసుకోండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కరువు తీసేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఎంత పొడుగు వచ్చిందో చూసుకొని దాంట్లో సగానికి ఇంకో డాట్ కోసం ఉక్సు పట్టి దగ్గర డాట్ కోసం 2.5 పొడుగు, అదేవిధంగా ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటే ఇంకొక మార్కింగ్. ఇప్పుడు చూడండి, నేను చెప్తాను చూడండి. అలా చేయటం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ అనేది జారిపోయినట్టు ఉంటుంది. ఎప్పుడైనా సరే ఆల్రెడీ కుట్టిన బ్లౌజ్కి మాత్రమే, ఆల్రెడీ వాడేసిన బ్లౌజులకు మాత్రమే హైట్ పెంచమంటారు. అలాంటప్పుడు బాగా వాడినప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది సాగుతుంది ఆటోమేటిక్గా. అయితే హైట్ పెంచమన్నప్పుడు జస్ట్ ఒక 2 గీతలో 3 గీతలో ఫ్రంట్ పార్ట్ పెంచాలి. పెంచకపోయినా పర్లేదు, నేనైతే పెంచనండి, ఎందుకంటే సాగిపోయి ఉంటుంది కాబట్టి పెంచాల్సిన అవసరం కూడా లేదు. కానీ చాలామంది చెప్పే మెథడ్ ఏంటంటే కింద నుంచి బ్యాక్ పార్ట్లో 2 ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకుని పెద్ద సైజ్ అయితే 1 ఇంచు, చిన్న సైజ్ అయితే హాఫ్ ఇంచ్ అని చెప్తారు కదా, ఫోల్డింగ్ చేసుకుంటాం, మార్క్ వేసుకుంటాం. అదంతా చేయటం వల్ల బ్లౌజులు పాడైపోవటం తప్ప ఇంకా వేరే రిజల్ట్ ఉండదు. ఎప్పుడైనా సరే చెస్ట్ని బట్టే మనకి హైట్ ఉంటుందండి, అందరికీ ఒకలా పెట్టకూడదు. నేను చెప్పిన టిప్స్తో కనుక ఒక్కసారి బ్లౌజ్ కుట్టి చూడండి, మీకు పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. జారిపోయినట్టు ఉండడము, చెస్ట్ దగ్గర పట్టేనట్టు ఉండడము, అవన్నీ కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. అందరికీ సెట్ కావు. అందరికీ సెట్ అయ్యే ఏంటంటే ఈ మెథడే. ఓకేనా? ఇప్పుడు చూడండి, సైడ్ జాయింట్ వైపుకు నేను ఎలాంటి మార్కింగ్ వేయలేదు కదా, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి చెక్ చేస్తున్నాను. నాకు 3 ఇంచుల వరకు వచ్చింది, సరిపోతుంది 3 ఇంచులు. అయితే ఇక్కడ షేప్ రావాలి కదా, లైట్గా 2 గీతలు షేప్ తీస్తున్నాను. 2 గీతలు షేప్ తీస్తే సరిపోతుంది, అంతే అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో ఇలాగా. మొత్తానికి నాకు 3 వచ్చినట్టే. ఎందుకంటే 3 మీద 2 గీతలు అంటే మనం నడం దగ్గర క్రాస్గా కట్ చేసుకుంటాం కదా కుట్టేటప్పుడు, షేప్ రావడానికి సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఈ కూరని 1.5 ఇంచుతో కట్ చేసేయండి. మన బ్యాక్ పార్ట్లో పట్టి అతుక్కోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి పొడుగు వచ్చేసి ఒక 12 ఇంచులు తీసుకుందాం. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకున్నాం, సైడ్ జాయింట్ అది 3 ఇంచులు, పొడుగు వచ్చేసి 11 ఇంచులు, 11.5 12 వరకు తీసుకోవచ్చు. నేను 11.5 తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి ఆది బ్లౌజ్ నుంచి చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటని. ఖర్చుతో కలిపి చెక్ చేసుకుంటే నాకు 3.25 వచ్చింది. కింద వచ్చేసి నాకు పాతక్కువ 3, అంతే. ఈ మూడింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా.
చూడండి ఇలాగమాట. ఓకేనా? చాలా నీట్గా ఉంటుందండి. ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది. ఇక నీట్గా కట్ చేసుకోండి. మీ దగ్గర ఇంకా క్లాత్ ఉంటే ఇంకొక లేయర్ కూడా కట్ చేయండి. సో నా దగ్గర లేదు కాబట్టి వేరే క్లాత్ తోటి అయితే లేయర్ వేస్తాను. ఖచ్చితంగా వేయాలి, లేకపోతే ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది. బాగా స్టిఫ్గా నిలబడాలంటే మీరు అదే మెథడ్ ఫాలో అవ్వాలి. సో అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఏదో పీస్ ఉంది, ఇవన్నీ నేను కుట్టేటప్పుడు చూసుకుంటాను. ఇక్కడ కూడా ఉంది ఒకటి. ఖచ్చితంగా 2 లేయర్స్ వేయాలండి, ఇక్కడ సరిపోతుంది. ఇలాగా ఖచ్చితంగా 2 లేయర్స్ వేయాలి. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. నేను చెప్పిన టిప్స్తో కనుక బ్లౌజ్ కుట్టారంటే మాత్రం రెండే రెండు టిప్స్. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ ఫోల్డింగ్ చేయకూడదు. రెండోది వచ్చేసి నడుము లూజ్ ఆధారంగా మీరు చెస్ట్ లూజ్ మార్కింగ్ వేయకూడదు. అందరికీ సెట్ కావు. అందరికీ సెట్ అవ్వాలంటే ప్రతి కస్టమర్ మీ దగ్గరికే రావాలంటే అన్ని సైజులు బ్లౌజులు మీకు కుదరాలంటే ఇదే మెథడ్ పర్ఫెక్ట్ మెథడ్ అనమాట. రెండే రెండు చోట్ల మీరు జాగ్రత్తగా ఉన్నారంటే అన్ని సైజులు బ్లౌజులకి ఈ కటింగ్ సెట్ అయిపోతుంది. కస్టమర్స్ అనేవి క్యూ కడతారు, ఇంకా అందరికీ సెట్ అయిపోతుంది. ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది బ్యాక్ పార్ట్ ఆధారంగా ఉండకూడదండి, వాళ్ళ చెస్ట్ని బట్టే ఉండాలి. ఇప్పుడు చూడండి, దీని అయితే నేను ఇలాగా సగానికి ఫోల్డ్ చేసేస్తాను. సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఫస్ట్ అయితే ప్లానింగ్ వేస్తాను. హ్యాండ్ ఎక్కడ వస్తుంది, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అవి మెయిన్. మిగతా ఈ షేప్ బెల్ట్లు అవన్నీ కూడా మిగిలిన క్లాత్లో ఎలాగో జాయింట్లు చేసేసి నెక్ దగ్గర క్లాత్ కట్ చేస్తాం కదా, ఆ క్లాత్ ఒక షేప్ బెల్ట్కి వస్తుంది. మిగిలినవి ఎలాగో అడ్జస్ట్మెంట్ అయితే చేసేయచ్చు. కాబట్టి ఫస్ట్ వచ్చేసి మనకి hands, back part, front part. ఇంకా ఫ్రంట్ పార్ట్లో కొంచెం అతుకులు పడినా పర్లేదు, బ్యాక్ పార్ట్లో పడకూడదు, హ్యాండ్స్ దగ్గర పడకూడదు. అది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ వేసేసాను, ఓపెనింగ్స్ వైపుకి ఫ్రంట్ పార్ట్, తర్వాత హ్యాండ్స్. ఇలా క్రాస్గా వేసుకోవాలండి, క్రాస్ కటింగ్ కదా. స్ట్రేట్ కటింగ్ అయితే స్ట్రేట్గా వేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్కి అతుకులు పడతాయని చెప్పాను కదా, ఒరిజినల్ క్లాత్కి పడకుండా చూసుకోండి. అంటే ఏంటంటే మనకి లైనింగ్ క్లాత్ కన్నా ఒక 2 inches, 2.5 inches extra తీసుకోవాలి. అప్పుడు మనకి ఒరిజినల్ క్లాత్కి అతుకులు పడవు, లైనింగ్ క్లాత్కే పడతాయి అతుకులు. అంతే. చూసారా, ఈ మెథడ్లో బ్లౌజ్ కట్ చేశారంటే మాత్రం మీరు సక్సెస్ఫుల్ టైర్ అవ్వడం గ్యారంటీ. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.